హాయ్ అన్న.
హాయ్.
ఓకే అన్న, ఈ మధ్యకాలంలో చూస్తే వర్షాలు బాగా పడుతున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లోని. అసలు జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవునవును.
సో ఎవరికి ఎలాంటి సహాయాలు కూడా దొరకట్లేదు. అసలు దీని మీద మీ స్పందన ఏమిటి?
దొరుకు ఇప్పుడు ఇది ప్రకృతి విలయం అండి. దీన్ని ఎవ్వరు ఆపలేరు. మనం వర్షం పడుతుంటే మనం ఇప్పుడు గొడుగేసుకోగలం తప్పితే వర్షాన్ని ఆపలేమండి. అట్లనే ఈ ప్రకృతి విలయాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి ఇప్పుడున్న నాయకులు ఎటువంటి చర్యలు, ఎటువంటి సహాయ సహకారాలు చేశారా? ఎట్లా చేస్తున్నారనేది ముఖ్యమండి. ఇప్పుడు చూసుకుంటే మనకి గతంలో ఇప్పుడు విజయవాడలో భారీగా వరదలతోటి చాలామంది లక్షల మంది ప్రజలు గతంలో ఈ పుట్టినప్పటి నుంచి చూస్తుంటే ఎప్పుడు ఇంత వరద అనేది ఎప్పుడు చూడలేదండి. విజయవాడలో భారీగా అతలాకుతలం అయింది. చూసుకుంటే సాగర్ నుంచి వచ్చిన నీరు చూస్తుంటే అక్కడి నుంచి వచ్చిన నీరు నేరుగా కృష్ణాలోకి వస్తుందండి. నేరుగా అటువంటి పరిస్థితే ఉంటే ఇంత వరద వచ్చేది కాదండి. ఇప్పుడు తెలంగాణలో మున్నేరు, మూసీ నది కానీ, అటువైపు బుడమేరు నది కానీ, ఇక్కడ కాలువలు పూడికి తీయకపోవటం వల్ల ఈ భారీ వరద అనేది ఎక్కువ నీరు అనేది ఇప్పుడు కృష్ణా బ్యారేజ్లోకి రావటం వల్ల విజయవాడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
ఓకే. ఇప్పుడు ఎన్టీఆర్ గారు 50 లక్షలు ఈ రాష్ట్రానికి, 50 లక్షలు వేరే రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాలు 2 లక్షలకి ప్రకటించారు కదా!
అవునవును. అవునవును. ఇచ్చాడండి.
ఇండస్ట్రీ నుంచి ఫస్ట్ ప్రకటించిన వ్యక్తి ఆయనే. మరి మిగతా వాళ్ళు ఎందుకు స్పందించలేదు? ఈయన ఎందుకు స్పందించారు?
అంటే నెమ్మదిగా అండి. ఇప్పుడు ఫస్ట్ ఎవరైనా ఒకళ్ళే, అందరూ ఒక్కసారిగా 10 మంది హీరోలు ఒక్కసారిగా అయితే ఇవ్వరు కదండి. ఫస్ట్ ఒకళ్ళు స్టార్ట్ చేస్తారు. నెమ్మది. గతంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేసేవాళ్ళు ఇలాగా. ఇప్పుడు అతను ఒక హోదాలో ఉన్నాడు, డిప్యూటీ సీఎం హోదా. ఇప్పుడు సినీ ఇండస్ట్రీ తరఫున ఎన్టీఆర్ గారు మొదటిసారి స్పందించడం చాలా ఆనందంగా ఉందండి.
ఓకే, ఇప్పుడు
దాని తర్వాత నెమ్మదిగా లైనప్ అనేది ఉంటుందండి. తర్వాత మహేష్ బాబు ఉంటాడు, తర్వాత ప్రభాస్ ఉంటాడు. ఇలా స్టార్ హీరోస్ కాడ నుంచి సంపూర్ణేష్ బాబు దాకా అందరూ అనేది కంపల్సరీ తన వంతుగా ఇస్తారండి, ప్రకటిస్తారు కంపల్సరీ. కాకపోతే ఎన్టీఆర్ అనేది ఫస్ట్ వచ్చాడు.
సో ఉన్న చెరువుల్ని కాస్త కబ్జా చేసేసి ఈ ఫ్లాట్లని అవన్నీ ఇవన్నీ కట్టేసి అసలు ఈ వాటర్ ఎటు వెళ్లకుండా చేసే పొజిషన్ అయితే ఇప్పుడు కనబడతా ఉంది.
తగులుకో తగులుకున్నా.
సో రీసెంట్గా చూస్తే హైడ్రా అనే ఒక వ్యవస్థ వచ్చి ఉన్న అక్రమ కట్టడాలన్నీ కూల్చేస్తా ఉంది.
అవునవును. అవునవును.
సో ఈ హైడ్రా చేసేది మంచిదంటారా కాదంటారా?
చాలా మంచిదండి. ఇది మంచిది కాదు అని ఎవరు అనలేరండి. ఎక్సెప్ట్ ఆ కబ్జా కోరులు తప్పితే ఎవరైనా సరే, సామాన్యులు కానీ ఒక న్యూట్రల్ కానీ ఎవరైనా సరే దీన్ని మంచిగానే స్పందిస్తారండి. దీని పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది. ఎందుకంటే మన కాలువలు కానీ ఈరోజు ఆ కాలువలు పూడికి లేకపోవటం వల్ల నీరు ఎటుపోవాలో తెలియక మొత్తం విజయవాడ అతలాకుతలం అయిందండి. ఇప్పుడు హైదరాబాద్లో ఎట్లయితే ఈ హైడ్రా ఉందో అటు ఆంధ్రాలో కూడా ఈ హైడ్రా లాగా ఒక సంస్థను ఏర్పాటు చేసి దీన్ని కూడా స్పెషల్ ఆఫీసర్ని పెట్టి అక్రమంగా ఎవరైతే నిర్మించారో కాలువల మీద కానీ ఈ బఫర్ జోన్లు ఎట్లయితే చెరువు చుట్టూ కబ్జా చేసి నిర్మించారో వాళ్ళన్నీ కూడా హైదరాబాద్లో ఎలా అయితే కూల్చేశారో అక్కడ కూడా అలా కూల్చేస్తేనే నెక్స్ట్ ఇది ఇటువంటి విపత్తులు రాకుండా ఉండే అవకాశం ఉందండి.
ఓకే, డిప్యూటీ సీఎం గారు దీని మీద ఇప్పుడు ఎలా చర్య తీసుకోబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు?
చర్యలు చంద్రబాబు నాయుడు గారే కనపడుతున్నారు కదా. గత 2-3 డేస్ నుంచి చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారే గ్రౌండ్ లెవెల్లో దిగి
మరి పవన్ కళ్యాణ్ ఎందుకు అవపడట్లేదు?
ఫస్ట్ టీడీపీ కదండి, ఎవరు కూడా చంద్రబాబు నాయుడు సీఎం, డిప్యూటీ సీఎం.
పవన్ కళ్యాణ్ గారు వరద వీళ్ళకి రావట్లేదు, బయటికి ఎందుకు రావట్లేదు, ఎందుకు హెల్ప్ చేయట్లేదు?
కూటమి కదా.
చంద్రబాబు నాయుడు గారే చేస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు అనిపిస్తుందండి పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇంకెవరికైనా కానీ ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు అనిపిస్తుంది ఇంతవరకు చూస్తాం. లేకపోతే అంతే అండి, 100% అండి.
అంటే అంత క్రెడిట్ మొత్తం ఆయనే కొట్టేయాలనా?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూస్తే కొన్ని రోజుల క్రితము గెలిచిన తర్వాత ప్రతి సమస్య నాది వరకు తీసుకురండి అని చెప్పేసి అంటున్నారు.
తన ప్రత్యేక గెలిచి అవును, అటు జరగట్లేదండి.
అంటే తెలియని సమస్యల గురించి.
నేను కూడా ఇట్లానే అనుకున్నాను, ఏదైనా పవన్ కళ్యాణ్కి పేరుకు మాత్రం మంచి శాఖలు ఇచ్చాడు, డిప్యూటీ సీఎం ఇచ్చాడు, ఒక హోదా అయితే కల్పించాడు, కానీ ఫ్రీ హ్యాండ్ అయితే ఇవ్వలేదండి చంద్రబాబు నాయుడు గారు. మొత్తం క్రెడిట్ మొత్తం టీడీపీకే రావాలి అన్న చంద్రబాబు నాయుడు ఒక ఆశ చూస్తుంటే కొంచెం బాధగా ఉందండి. కొన్ని కొన్ని శాఖలు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళని ఫ్రీ హ్యాండ్ చేసుకొని ఇస్తే బెటర్ అండి.
మరి దానికి సొల్యూషన్ ఏంటి మరి?
చంద్రబాబు నాయుడు క్రెడిట్ ఇవ్వాలండి, ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇప్పుడు క్రెడిట్ కొట్టేయటం అనేది చాలా బాధ కదండి. ఇప్పుడు ఎవరు క్రెడిట్ వాళ్ళకు ఉండాలండి. ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అంటే ఆయన.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఏమనుకుంటారు, చంద్రబాబు వస్తున్నారు, మనం పవన్ కళ్యాణ్ కూడా దిగితే రంగంలో దిగితే బాగుంటుంది, ఆయన రావట్లేదు అని ఫీల్ అవుతున్నారు.
ఎవరైనా అనుకుంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కదండి, ఒక న్యూట్రల్ పీపుల్ కానీ ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ కూడా ఒక చేతిచ్చి పవన్ కళ్యాణ్ కూడా సహాయ సహకారాలు చేయాలని కోరుకుంటారండి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఇది పవన్ కళ్యాణ్ ప్లేస్లో ఎవరున్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఇట్లానే ప్రవర్తిస్తాడు. మొత్తం క్రెడిట్ అంతా తనకే రావాలి. గత 20-30 ఇయర్స్ నుంచి రాజకీయాలు చూసుకుంటున్నాం కదండి. పవన్ కళ్యాణ్ ఒక స్టెప్ ముందుకు అయినంత వరకే కొంచెం అటు ఎదురు తిరిగినా కొంచెం ఏదైనా చేసినా చంద్రబాబు నాయుడు చేయాల్సింది చేస్తుంటాడండి.
సో ఇదే పరంగా చూసుకుంటే ఎన్టీఆర్ 50 లక్షలు ఇచ్చాడు స్టేట్కి, మరి పవన్ కళ్యాణ్ కూడా ఏమన్నా సాయం చేస్తే బాగుంటుంది అని వ్యక్తిగతంగా అనేసి
పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా గవర్నమెంట్లో ఉన్నాడు కదండి. ఇంకా అతనే అడగాలి ఇంక బయట నుంచి, ఇంకా సినిమా ఇండస్ట్రీ నుంచి పవన్ కళ్యాణ్ కూడా ఒక మాట బయటకు వస్తే మాత్రం సినీ ఇండస్ట్రీ నుంచి హెల్ప్ చేయాలని ఒక మాట ఇస్తే మాత్రం కంపల్సరీ చిన్న చిన్న జబర్దస్త్ ఆర్టిస్టుల నుంచి పెద్ద స్టార్ హీరోల దాకా అందరూ స్పందిస్తారండి.
అట్లీస్ట్ వచ్చి సేవ దిగాలి రంగంలోకి అని.
పవన్ కళ్యాణ్ నోటి నుంచి మాట రావాలి.
అంటే ఆయన రాకపోతే చేయరా?
చేయరా అంటే చేస్తే ఇంకా బలంగా ఉండిద్దండి. చేసి ఇప్పుడు ఎన్టీఆర్ చేశాడు కాబట్టి కంపల్సరీ ఒక ఫ్లోర్ లైనప్ అనేది ఉంటుందండి కంపల్సరీ. కానీ పవన్ కళ్యాణ్ కూడా ఒక మాట చెప్తే కంపల్సరీ పవన్ కళ్యాణ్ కూడా భారీ ఫ్యానిజం ఉంది.